గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
రాజకీయ కక్ష సాధింపులు తెనాలికి ఎప్పుడూ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై కక్ష సాధింపు, వారి పార్టీని కాదంటే వారిపైన కావాలనే కేసులు పెట్టించి ఇబ్బంది పరిచారని, అలాంటి వారిని మన ప్రభుత్వం వచ్చాక వదిలే ప్రసక్తే లేదని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. తెనాలి ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో యాదవ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు కూడా పాల్గొన్నారు. తొలుత ముఖ్య అతిథులను యాదవ సంఘ పెద్దలు శాలువాలతో, పుష్పగుచ్చాలతో సత్కరించారు. అనంతరం జరిగిన సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, గత 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. క్షేత్రస్థాయిలో ఎవరైతే వ్యవస్థను దుర్వినియోగం చేసి వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారో వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఎవరు ఏమి చేయలేరని, మనకు చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందుకోవచ్చునని మనోహర్ పేర్కొన్నారు. యాదవ సంఘ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాలు జరిగిన పరిణామాలు అది ప్రతి ఒక్కరిని కూడా కదిలించినాయి. ఎందుకంటే రాజకీయ కక్ష సాధింపు అనేది మన తెనాలికి ఎప్పుడూ లేదు. కొత్తగా ఒక విచిత్రమైన వాతావరణం వీళ్ళు తీసుకొచ్చి ఎవరు అడిగినా, ఎవరు ప్రశ్నించినా, ఎవరు వాళ్ళ పార్టీ కాదన్నా కూడా వాళ్ళని చిన్న చూపు చూడమే కాకుండా వాళ్ళపైన కావాలని కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఖచ్చితంగా తెనాలి నియోజకవర్గంలో చాలా జరిగినాయి. నేను మీ అందరికీ మాటిస్తున్నా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా అటువంటి సందర్భాలు చాలా ఉండినాయి కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడబాకండి, ఆందోళన గురవ్వబాకండి. మనం ఈ 5 రోజులు జాగ్రత్తగా పనిచేసుకుని విజయం సాధిద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ఎవరైతే క్షేత్రస్థాయిలో వ్యవస్థని దుర్వినియోగం చేసి వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారో వాళ్ళు ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మీకు ఆ ముందుగా ధైర్యం నింపుతూ ఒకటే విషయం నేను మీకు ప్రస్తావిద్దాం అనుకున్నాను. అదేంటంటే, అందరం కలిసికట్టుగా ఉన్నప్పుడు చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆగవు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అవన్నీ బూటకపు హామీలని మీ అందరికీ తెలిసిపోయింది. 5 సంవత్సరాల్లో ఎంతో అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి కొత్త ఆలోచనలతోటి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు రెండు కూడా పొందుపరిచి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశాం. అందులో బలహీన వర్గాల కోసం ప్రత్యేకంగా పెన్షన్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, నిధులు కేటాయించే విషయంలో కానివ్వండి, రేపటి రోజున స్థానిక సంస్థలోనే కాదు అన్ని ప్రాంతాల్లో కూడా మనం వాళ్ళ బలమైన శక్తిగా ఎదగడానికి కోసం రాజకీయంగా వాళ్ళకి అవకాశాలు కల్పించడం కోసం ఒక మంచి ప్రయత్నం చేయాలని జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి అదేవిధంగా ఆలోచించే ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా మేము బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారికి అవకాశం కల్పించాం జనసేన పార్టీ నుంచి ఆ రోజున. ఎందుకంటే సమాజంలో అందరినీ ముందు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా నాయకత్వం ఎదగాలి. నాయకత్వం ఎదగాలంటే సుదీర్ఘ ప్రయాణం చేయడానికి సిద్ధం అవ్వాలి. అంతేగాని ఒక ఎలక్షన్ కోసం మనం హడావిడి చేసుకుంటే క్షేత్రస్థాయిలో కూడా అటువంటి పరిస్థితులు ప్రజలు మనల్ని ఆదరించారు. ఒక సర్పంచ్గానో, ఒక ఎంపీటీసీగానో, రేపటి రోజున ఒక శాసనసభ్యుడిగానో, ఒక పార్లమెంట్ సభ్యుడిగానో మనం ప్రజలకి అంకిత భావంతో పనిచేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు తప్పకుండా మార్పు తీసుకురావచ్చు. గతంలో కూడా తెనాలి మున్సిపాలిటీలో మరి ఆ రోజు కూడా చైర్పర్సన్ని మనం యాదవ కులస్తులకే ఇచ్చాం. ఆ రోజున చేసింది దేనికోసం? సమాజంలో ఎక్కువ మంది కోరుకుంటున్నారు ఆ విధంగా కాబట్టి వాళ్ళని గౌరవించే విధంగా వాళ్ళకి ఆ పదవి ఇచ్చినంత మాత్రాన ఒక వ్యక్తికి అలంకరణ కాదు, ఆ పదవి ద్వారా 10 మందికి సహాయం అందించాలి, 10 మంది గర్వపడే విధంగా మనం నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది చాలా అవసరం ఈరోజు సమాజంలో. కేవలం మన పదవి తెచ్చుకునేంత వరకే మనం మన కులాన్ని వాడుకుందాం, దాని తర్వాత ఆ కులం గురించి పట్టించుకోవడం అనేది అది చాలా పొరపాటు. ఒకసారి ఆ పదవిలో కూర్చున్న తర్వాత వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఖచ్చితంగా ఇవ్వాల్సింది వాళ్ళ కులం కోసం ఎవరైతే రిప్రజెంట్ చేస్తున్నారో వాళ్ళు నిలబడాలి దానికోసం. అదే విలువలతో కూడిన రాజకీయాలు. అంతేగాని పదవి వచ్చిన తర్వాత మారిపోతే చాలా పొరపాటు. తెనాలిలో కూడా మన యాదవ సోదరులందరూ కూడా నేను మాటిస్తున్నా, మీరు ఎంతో నిజాయితీగా ఒక మాట మీద నిలబడే వ్యక్తులు, కష్టపడే మనస్తత్వం, వ్యవసాయ రంగంలో ఉన్నారు మీరు, పాడి పరిశ్రమలో ఎక్కువగా గతంలో చేశారు. మన ప్రాంతంలో ఎంతో మందికి మనం రుణాలు ఇచ్చాం.
ఏదో విధంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా తెనాలి మున్సిపాలిటీ నుంచి కానివ్వండి, పొదుపు సంఘాల్లో ఉన్న రుణాలు కానివ్వండి, జాతీయ స్థాయిలో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చి మనం మన ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలి. ఎన్నికల సమయంలో చాలామంది వచ్చి మాటలు చెప్తూ ఉంటారు. నేను మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా నేను మాట ఇచ్చాను, దాన్ని నేను కట్టుబడి ఉన్నాను. హరిప్రసాద్ గారు గుర్తు చేశారు ఇంతకుముందు. యాదవుల కోసం ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసే బాధ్యత తప్పకుండా మేము అందరం కూడా తీసుకుంటాం. అది చేయాల్సిన అవసరం కూడా ఉంది మనకి. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు స్థలం, మనం మంచి స్థలం ఏర్పాటు చేసి మొన్న కరెక్ట్ రవి గారు కూడా వచ్చినప్పుడు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు ఆ సభలో మాట్లాడే ముందు నాకు గుర్తు చేసింది మన కరెక్ట్ రవి గారు. దయచేసి గుర్తుపెట్టుకుని ఇది మాట్లాడించండి ఆయనతోటి, ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కువ శాతం కోరుకునేది ఒక మంచి కమ్యూనిటీ హాల్ కోసం అని ఆ రోజు చెప్పారు. నేను మీకు మాటిస్తున్నాను, తప్పకుండా ఒక అద్భుతమైన కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకునే విధంగా మనం తెనాలిలో గర్వపడే విధంగా మనం చేసుకుందాం. దీంతో పాటు ఇందాక కూడా మేము మాట్లాడాం, ఖచ్చితంగా మీలో ఉన్న నైపుణ్యం, మనలో ఉన్న యువతని వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే విధంగా నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారు తప్పకుండా కలిసి ఆలోచించి ఈ ప్రాంతానికి పెట్టుబడులు వచ్చే విధంగా, మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా. ఎందుకంటే నాకు పరిచయం ఉన్న చాలా కుటుంబాలు, యాదవ కుటుంబాల్లో అనేక మంది ఇతర దేశాల్లో పాపం వాళ్ళు వెళ్ళి పనులు చేసుకుంటున్నారు. అది కాదు మనకు కావాల్సింది. మన ప్రాంతంలోనే వాళ్ళు నివసించేటట్టు, మన ప్రాంతంలోనే వాళ్ళు ఇంకా మెరుగైన అవకాశాలు వాళ్ళకి అద్భుతంగా దొరికే విధంగా ప్రభుత్వం నుంచి మనం సహాయం అందించాలి. దానికోసం మీ ఇద్దరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ.